మీ ఆవిడొచ్చినట్టుంది.
శకు, శకు,
What is this? ఎవరు మీరు?
శకుంతల కోసం వచ్చామండి.
శకుంతల? ఆ పేరు గల వాళ్ళు ఎవరు లేరే. వెళ్ళండి వెళ్ళండి.
అది కాదండి, ఇది 80 నెంబర్ ఇల్లేనా?
అవును, 80 నంబర్ ఇల్లే.
అయితే ఇది మా శకుంతలిల్లే. రాక.
ఏ చెప్తుంటే మీకు కాదు, ఇక్కడ చెక్కు లేదు గిక్కు లేదు. వెళ్ళండి.
అది కాదండి మా. ఎవరా పాప?
ఆ పాప ఎవరైతే మీకే పానకంలో పడకలాగా. వెళ్ళండి వెళ్ళండి.
అక్క, పాపం ఆ పాప సగం బట్టే కట్టుకుందే.
అదేం కట్టుకుంటే నీకెందుకు?
అవును, నాకెందుకు?
ఏయ్, ఎవరు మీరు? నేను అలా బజార్కి వెళ్ళొచ్చేసరికి నా ఇంట్లో దూరారు.
నువ్వెళ్ళి తలుపు కొట్టకు, ఆయన ఏదో పానకం తయారు చేసే పనిలో ఉన్నారు.
నేనెవరినో తెలుసా? ఆయన పెళ్ళాన్ని.
ఓహో, అయితే వెళ్ళి తలుపు కొట్టు.
చెప్తుంటే మీకు కాదు, సిగ్గులేదు. వెళ్ళండి. నువ్వెందుకు వచ్చావు? అదే ఎప్పుడొచ్చా? కూరలన్నీ కొనేసావా? కూరలన్నీ కొనేసా?
అన్ని కొనేసాను, కొన్నాను, అన్ని కొనేసాను, కొన్నాను, కొన్నాను.
వంకాయలు కొన్నావా? బీరకాయలు, కొబ్బరికాయలు? నువ్వు కొంటావు నాకు తెలుసు. అయ్యో.